వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇంటి దగ్గరే ఓటు వేసుకునే ఫెసిలిటీ ఇచ్చారు కాబట్టి ఆ ఫెసిలిటీని మనం సర్వైవల్ చేయాలి అని అంటే ముందు ఆ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ దాటిన వ్యక్తుల్ని ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ తాలూకా క్యాండిడేట్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళతో ట్వెల్వ్ డి అప్లై చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఎన్నిసార్లు మీటింగ్ పెట్టినా అందరూ చేస్తాం చేస్తాం.
నేను ముందుగా ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఏదైతే ఈ ఎలక్షన్లో మీ అందరూ కష్టపడి అడుగుతున్నానో, ఒక ముఖ్యమంత్రిని, ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయనందుకే కదా. ముందు ఆయన మీద మీకు నమ్మకం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి రేపు పొద్దున్న ఇందాక రెహమాన్ గారు చెప్పినట్టుగా మన భవిష్యత్ తరాలకి ఒక దారి చూపిస్తారు. మన పిల్లలకి ఈరోజు వచ్చిన ఐదు సంవత్సరాలే ఐక్యరాజ్య సమితి వరకు మన పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ ఒక రిప్రజెంట్ చేయించి అమెరికాలోనే మన పిల్లల్ని మన రాష్ట్ర రాష్ట్రం నుంచి పంపించి మన రాష్ట్ర వాయిస్ని అక్కడ వినిపించడం జరిగింది. అంటే ఈరోజు ఏదైనా
అక్కడ వెయ్యొచ్చండి.
మన జగన్మోహన్ రెడ్డి మనకి ఏంటేంటి ఇచ్చాడో అవి చెప్పు.
అన్ని పథకాలన్నీ అందుకుంటున్నాం సార్ మేము.
రాకపోతే ఎవరి దగ్గరికి వెళ్తారు? మన జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళరు కదా, ఇక్కడ భాస్కర్ దగ్గరికి వెళ్తాం, వెళ్తాం కదా.
అక్కడికి వెళ్ళం కదండి, భాస్కరరావు గారి దగ్గరికి వస్తాం మేము. ఏ కష్టమైనా భాస్కరరావు గారి దగ్గరికి వెళ్తామండి.
అది
తెలుగుదేశం తరపు కష్టం వచ్చినా అక్కడికేసి వెళ్తామండి.
అవును.
ఓటు మాత్రం నాకే.
మీకే వేస్తాం బాబు. కిందసారి మిమ్మల్ని అందరినీ మేము గెలిపించుకున్నాం సార్.
ఈసారి కూడా అదే విధంగా చేయండి మరి.
గెలిపించు.